చేస్తామని చెప్పండి అని కోరడం జరుగుతుంది ఆయనకు న్యాయం చేయాలంటే ఈ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లేకపోతే అతను కుమారుడు లోకేష్ బాబు ఎందుకంటే ప్రతిసారి అతను నాకు నూరు కేసులు ఉన్నాయి ఎన్ని ఉన్నాయి అని చెప్పడం జరుగుతుంది ఆ నూరు కేసులు కానీ యాభై కేసులు కానీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు లోకేష్ ఆలోచన చేయాలి వాళ్ళకు సంబంధించిన అధికారులతో వాళ్ళ ఎఫ్ఐఆర్లు అన్ని తెప్పించి ఏంటివే ప్రభాక్ రెడ్డి మీద ఇన్ని కేసులు ఉన్నాయని చెప్తున్నాడు దీన్ని ఏదో ఒకటి మనం పరిష్కారం చేస్తాము ఆయనకు న్యాయం చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు లోకేష్ దీనిపైన ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలా అది ఒక విధంగా నేను కూడా ఈ విషయంలో ఆయనకు మద్దతు తెలుపుతా ప్రభాక్ రెడ్డికి ఎందుకు తెలుపుతా అంటే అతను చేసిన క్రైమ్ ఏదంటే బిఎస్ త్రీ బిఎస్ ఫోర్ అనే వెహికల్లు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము స్క్రాప్ వెహికల్స్ అశోక్ లయల్యాండ్ వాళ్ళు కూడా స్క్రాప్ వెహికల్స్ కిందనే అతనికి ఇచ్చినాడు ఫేక్ రిజిస్ట్రేషన్లు ఫేక్ ఇన్సూరెన్స్లు అన్నీ చేసి ఆ కేసుల్లో ఇన్వాల్వ్ చేసినారు అంటే రెడ్డి ఉద్దేశం ఏమంటే మేము అధికారంలో ఉన్నాము దానికి సంబంధించిన అధికారులు అందరినీ కూడా దానికి సంబంధించిన అధికారులను కూడా భయపడించుకొని నేను కేసులు కొట్టేయించుకుంటా చంద్రబాబు నాయుడు లోకేష్ చెప్తే అనేది అతని ఉద్దేశం అనుకుంటాను లేకపోతే చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఇతర ఇతరుల రాజకీయ నాయకులు కానీ అతనికి న్యాయం చేస్తా అంటే తీసుకుని వచ్చాడు అతను అడుగుతా ఉండేది ఏమంటే నేను చేసిండేది తప్పు స్క్రాప్ హేకులు అనేటివి నేను బజార్లో తిప్పకూడదు రోడ్ల మీద అందువల్ల దయచేసి ఇది బెరీనా ట్రైల్కి తీసుకొచ్చి నన్ను లోపల పెడితే మీరు నా కుటుంబానికి నాకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారనేది అతని ఉద్దేశం నాకుండే అభిప్రాయం కూడా కాదే అంటే ఒక దొంగ వచ్చి నేను పలానింట్లో దొంగతనం చేసినా ఆ దొంగతనం చేసిన దానికి నేను పశ్చాత్తాపడి ఒప్పుకుంటాడా మీరే జడ్జి గారు మీరే న్యాయం చేయండి అని చెప్పి అడగడం లాంటిది అలాంటిదే ఈరోజు ప్రభాకర్ రెడ్డి కూడా వాళ్ళ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడిని లోకేష్ని గుడుకు అడుగుతాను నేను తప్పు చేసిన దీంట్లో మీరు న్యాయం చేస్తే అందరూ ప్రజలకు మీరు ఒక మెసేజ్ పంపించిన వాళ్ళు అవుతారనేది అతని ఉద్దేశం అనుకుంటున్నారు లేకపోతే అతని మీద ఏం పార్టీ కోసము పార్టీ కార్యకర్తల కోసమో లేకపోతే ఎవరన్నా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో వాళ్ళ పార్టీలో ఇబ్బందులు పడుతుందంటే వాళ్ళ కోసం ఫైట్ చేసి కేసులు పెట్టింటే అతను చంద్రబాబు నాయుడును లోకేష్ను ఇతర రాజకీయ నాయకులను అడగల అతను చేసిండేదే క్రైమ్ ఈ క్రైమ్ చేసి ఈరోజు మళ్ళా నాకు న్యాయం జరగల్లా ఎవరి దగ్గరకన్నా పోతా అని చెప్తారు రెండోది మాకు సంబంధించినటువంటి ఎక్స్ఎమ్మెల్యేల దగ్గరకందరికీ తాడపత్రి ఎక్స్ఎమ్మెల్యే అన్యాయం చేసినాడని చెప్పి ఇంత ఇంత బుక్కులు తీసుకొని పోయి తిరుగుతాడు అందరి ఇలా కట్టుకుని అయా రెడ్డి గారు నేను తప్పు చేతే చేసింటే నీకు ధైర్యం ఉంటే కోర్టు గుండా కానీ నీకు సంబంధించినటువంటి పోలీస్ అధికారుల దగ్గరికి పోయి నా మీద కేసు పెట్టండి నేను ఒప్పుకుంటా నేను తప్పు చేసింటే అయ్యా అని నేను ఎలాంటి తప్పు చేయలేదని వాళ్ళ అధికారులకు తెలుసు వాళ్ళ పార్టీ వాళ్ళకు తెలుసు అందరికీ తెలుసు పబ్లిక్ను మోసం చేసేదాని కోసం మాత్రమే ఇలాంటివన్నీ జిమ్మిక్కులు చేస్తాంటాడు చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ప్రజలు నమ్మించాలనే ఆలోచనలో అతని ఆలోచన వాళ్ళ భార్యను కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరినైనా కానీ మహిళ తిట్టింటే ఆమె వచ్చి మీడియా రూపకంగా కానీ ఎక్కడన్నా కానీ పెద్దారెడ్డి వచ్చి తిట్టినాడు అని ఉమ్మక్క చెప్తే నేను వాళ్ళ ఇంటి దగ్గరకు పోయి క్షమాపణ చెప్పేదానికి నేను సిద్ధంగా ఉండాలి ప్రభాకర్ రెడ్డి నువ్వు నీ భార్యతో నువ్వు మాట్లాడే అబద్దాలన్నీ నిజమని చెప్పించుకో కనీసం నేను ఇంటి దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్తా ఎందుకే బుద్ధి లేని మాటలు ఆడోళ్ళను రాజకీయాలు లేక లాగేది ఇవన్నీ చేసేది జిల్లా అధికారి అయినటువంటి డిపిఓ గారిని ఏదో లేఅవుట్ల విషయంలో ఒక అప్లికేషన్ ఇచ్చి ఇద్దరు ముగ్గురు దానిపైన నువ్వు చేయల్లా అనేది అతను అభియోగం ఒకటో రెండో చేసే బదులు తాడిపెత్రి లేవట్ల మీద అన్నిటి మీద గుడక గత ప్రభుత్వంలో చేసినేవి కావచ్చు ఇప్పుడు చేసినట్టు కావచ్చు అన్నిటిపైన కూడా లేట్లు ఉన్నాయా లేదా పర్మిషన్లు ఉన్నాయా లేదా అని కలెక్టర్ గారికి నువ్వు అర్జీ నేను కూడా ప్రతిపక్షంగా నేను కూడా గ్రీవెన్స్లో అర్జీ ఇస్తా అన్ని దానిపైన ఇంక్వైరీ జరిపి వంగలు సాగినేటివి ఇంగొటివి విత్ ఓట్లు అన్ని దాని మీద నువ్వు అధికారులను బ్లాక్మెయిల్ చేసి నీ అవసరాల కోసము నీ ఇబ్బందులు తీర్చుకునే దానికోసము నీ గుడ్ విల్ల కోసము నువ్వు ఈ విధంగా చేసి ఐఏఎస్లను గ్రూప్ వన్ అధికారులను కింద అధికారులను భయపడించుకుంటూ చేయడం అనేది చాలా నీచమైన సంస్కృతి ఒక ఐపిఎస్ అధికారి తాడపిద్రి డిఎస్పి గారిని పవర్ ఏఎస్పి గారిని పవర్ గ్రేడ్ దాంట్లో ఇష్టానుసారం మాట్లాడినావు వాళ్ళతో నువ్వు డబ్బులు తీసుకున్నావు నువ్వు అందుకే నువ్వు ఆడ బందోబస్తు పెట్టి వర్క్ చేస్తున్నావు అందువల్ల నేను నీ ఆఫీస్ కాడ ధర్నా చేస్తా ఎట్లాగా కానీ టవర్ రన్ చేస్తా టవర్కు నువ్వు ఎస్కార్ట్ ఇస్తారో అక్కడ కూడా పోయి ధర్నా చేసి నిలబెడతా అని చెప్పి అతనే స్వయంగా చెప్పినాడు అంటే డిఎస్పి ఆఫీస్ కాడ ధర్నా లేదు ఆ టవర్ దగ్గర ధర్నా లేదు ఏమన్నా ఆ ఏఎస్పి గారికి ఇచ్చిన ఆ సూట్ కేసు తిరిగి ఏమన్నా చీ చైర్మన్ ఇంటికి వచ్చిందేమో అనేది నా అనుమానం మళ్ళా నేను మీటింగ్ పెట్టిన దాంట్లో అతను వచ్చి ఇస్తరులు ఎత్తుతాడు గంట కూడా గలె మున్సిపాలిటీలో అట్లాంటివి దండిగా ఉంటాయి డ్రైనేజ్లు పార్తాయి రోడ్ల మిడిత చెత్త పనులు ఇంతవరకు పోయే పరిస్థితి కూడా లేదు వారానికి ఒక రోజు పోతే కూడా గగనం దానిలో దృష్టి పెట్టు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు నువ్వు అనవసరమైన దానిలల్లో అనవసరమైన ప్రైవేట్ ప్రాపర్టీలలోకి పోయి క్లీన్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు ఈ విధంగా క్లీన్ చేస్తావని తెలిస్తే ప్రతి ఇంటోడు నిన్ను పిలిచే పరిస్థితి వచ్చింది మా టాయిలెట్లు బాగాలేవు మా బాత్రూమ్లు బాగాలేవు మా చెత్త ఎవరు ఎత్తకపోవడం లేదు మీ మున్సిపాలిటీ వాళ్ళని చెప్పే పరిస్థితి వచ్చింది ఆ పరిస్థితి నువ్వు తెచ్చుకోవద్దు గౌరవంగా ఉండాలనుకుంటుండవు నువ్వు ఆ గౌరవం నువ్వు నిలబెట్టుకుంటే మంచిదని ఈ సందర్భంగా తెలియజేస్తాను